Hello guys, welcome back to our channel Shivavlogs. Friends, ముందు వీడియోలో అయితే మీరు చూసే ఉండుంటారు మా ఊరి thirunala అని పెట్టాను వీడియో. ఇంకా ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. ఆ వీడియోలో వచ్చేసి మొత్తం మార్నింగ్ వ్యూ అయితే పెట్టాను, గుడి ఎలా ఉంటుందని. ఇప్పుడైతే మీకు నైట్ వ్యూ కూడా చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, చివరి వరకు చూడండి. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా మనమైతే ఇంకా ప్రభ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఆల్మోస్ట్ అయితే వచ్చేసాము. ఇప్పుడైతే మీకు కింద ఉన్న టెంపుల్, ఇంకా పైన ఉన్న గుడి ఇంకా చూపిస్తాను. నైట్ వ్యూ, మార్నింగ్ వ్యూ అయితే ఇంకా మేము ముందు పెట్టాం కదా, ఆ వీడియోలో అయితే మీరు చూడాలి. praba అయితే మార్నింగ్ అయితే చూస్తే కడతా ఉన్నారు. ఇప్పుడైతే మొత్తం అయితే సెట్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా praba కూడా రెడీ అయిపోయింది. ఇంకా స్టేజ్ మీద డ్యాన్స్ చేసే వాళ్ళు వాళ్ళు అయితే రావాలి. ఇప్పుడైతే మీకు ఇంకా నైట్ వ్యూ అయితే ఇంకా కింద గుడి మొత్తం అయితే చూపిస్తాను. ఇదైతే బాయ్ అన్నమాట. ఇప్పుడు కాదు, 30 ఏళ్ళ ఎప్పటి నుంచో అయితే ఉంది. చాలా పాత అంటే చాలా పాత బాయి. ఇంకైతే మార్నింగ్ అయితే ఆల్రెడీ భోజనాలు అయితే పెట్టారు, మిగిలినట్టున్నాయి. ఇప్పుడు కూడా అయితే పెడుతున్నారు. ఎవరైనా తిన్న వాళ్ళు ఉంటే వెళ్ళి తింటున్నారు. ఫ్రెండ్స్, మనమైతే ఇంకా ఆల్మోస్ట్ అయితే వచ్చేసాము గుడి దగ్గరికి. మీరు ముందు చూస్తున్నారు కదా, ఇంకా చెప్పులు ఇప్పేసి అయితే వెళ్ళాలి లోపలికి, గుడి కదా. ఇంకా అలా లోపలికి అయితే వెళ్తున్నాను. ఇదైతే మీకు కనపడుతుంది కదా పుట్ట అన్నమాట. ఇంతకుముందు ఇది చాలా పెద్దగా ఉండేది. ఇంకా గొర్రెలు అవి తిరుగుతూ ఉంటాయి, అవి తొక్కి తొక్కి ఇంకా అలా అయితే అయిపోయింది. ఇక్కడైతే ఇంకా శివుడు అనమాట కనపడుతుంది కదా త్రిశూలం. ఇంకా పైన స్వామిని అయితే చూడండి ఎంత బాగా డిజైన్ చేశారో పువ్వులతో, అన్ని బంతి పువ్వులు. ఇదైతే ఒక చెట్టు అనమాట. ఇంకా స్వామి పూజిస్తున్నాము ఇక్కడైతే. ఇంకా మీకు పైకి వెళ్ళి చూపిస్తాను. పైన వ్యూ అయితే ఇంకా ప్రభ చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా చీమకుర్తి ప్లస్ ఇంకా మల్లారం కూడా కొంచెం కొంచెం అయితే కనపడుతూ ఉంటాయి. మీకైతే మొత్తం చూపిస్తాను పైన ఎలా ఉంటుందో చూడండి వ్యూ.
చూడండి ఇక్కడ లైటింగ్ చాలా బాగుంది కదా, బ్లూ కలర్ లైట్ అన్నమాట. చూడండి ఎంత బాగుందో. ఇంకా ఆల్మోస్ట్ మనం పైకి అయితే వచ్చేసాము. ఇంకొక 3-4 మెట్లు ఎక్కితే ఇంకా పైన అయితే స్వామి అయితే ఉంటాడు, చూపిస్తాను చూడండి. చూడండి ఇంకా మార్నింగే అంతా రెడీ అయితే చేశారు. ఇంకా ఇప్పుడు కూడా అయితే ఇంకా స్వామివారికి ఎవరైనా పూజ చేసుకునే వాళ్ళు ఉంటే అయితే వస్తారన్నమాట. ఇంకా చూడండి ఇక్కడ నుంచి ప్రభ ఎంత బాగా కనపడుతుందో. మీకు పొగలా కనపడుతుంది కదా, అవి అయితే బాంబులు అట్టుంది, నాకు తెలీదు. ఇంకా లెఫ్ట్ సైడ్లో చూడండి, ఇంకా మా ఊరి నుంచి అయితే ఇంకా స్తంభాలు వేసి లైట్లు అయితే వేశారు, కనపడుతున్నాయి కదా చిన్న చిన్నగా, చూస్తున్నారు కదా. ఇంకా చూడండి ఇప్పుడు కూడా చాలామంది అయితే ఉన్నారు. ఇంకా కొంతమంది పూజ చేసుకునే వాళ్ళు నైట్ చేస్తారు కదా, వాళ్ళు కూడా అయితే ఉన్నారు. చూడండి చాలా బాగుంది కదా వ్యూ. ఇక్కడ నుంచి ఇంకా రైట్ సైడ్లో చీమకుర్తి కనపడిద్ది అనమాట. వ్యూ చాలా బాగుంది కదా. ఇంకా లైట్స్ గిట్స్ చూడండి ఇక్కడ నుంచి అయితే వేశారనమాట. ఇదైతే ఫస్ట్ టైము ఇట్లాగా thirunala జరగడము, ఇంకా prabha కట్టడం, ఇది చాలా ఫస్ట్ టైం అన్నమాట. చూడండి ఎంత బాగుందో prabha. prabha లైటింగ్ అయితే ఎదిరిపోయింది కదా. నేనైతే ఇంకా మార్నింగ్ వేసుకున్న డ్రెస్ అయితే వేసుకున్నాను. ఇంకా మళ్ళీ ఇక్కడ ఎలాగో ఇంకా సరిగ్గా ఉండదు, ఇంకా అంతా దుమ్ము ధూళి అంతా ఉంటుంది. అందుకని ఇక్కడ prabha చూసిన తర్వాత ఇంకా స్నానం చేయొచ్చని ఇంకా డైరెక్ట్ అలానే అయితే వచ్చేసాను. అందుకే గుడి లోపలికి అయితే వెళ్ళలేదు. చూడండి prabha ఖాళీగా అయితే ఉంది, చూస్తున్నారు కదా. ఇంకా అయితే ఎవరు రాలేదు. ఇప్పుడైతే ఆల్మోస్ట్ టైము 9:30 అలా అయితే అవుతుందన్నమాట. చూడండి చాలా బాగుంది కదా prabha. ఇంకా అయితే వాళ్ళు వచ్చేసరికి ఇంకా 10 అయితే అవుతుంది అన్నారు. నేనైతే ఏదో ఇంకా 9కి స్టార్ట్ చేస్తారేమో అని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వచ్చాము. కింద కనపడుతున్నాయి కదా, చాలా స్టాల్స్ అయితే పెట్టారనమాట. ఐస్ క్రీమ్ కానీ, ఇంకా మసాలాలు కానీ, ఇంకా పిల్లలు ఆడుకునే గేమ్స్ కానీ, ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి. లైక్ తిరునాళ్ళలో ఎలా జరిగిద్దో సేమ్ అలానే ఇంకా మొత్తం జనాలు కూడా ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఇంకా కొంతమంది ఉన్నారు. ఇంకా prabha స్టార్ట్ అయిన తర్వాత ఇంకైతే వస్తూ ఉంటారట్టుంది. చూడండి ఇంకా కొండపైన అదంతా కొండలు, ఇంకా చెట్లు, జానకాయల చెట్లు. ఇంకా ఇప్పుడైతే సీజన్ కాదు, సీజన్ అప్పుడైతే వచ్చి కోసుకోవచ్చు. చాలా అంటే చాలా అయితే ఉంటాయి మొత్తం. ఇంకా అయితే కిందకైతే వెళ్తున్నాను. కిందకి వెళ్ళి మీకు మొత్తం అయితే చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటి అని. ఇంకా స్టాల్స్ కూడా.
చూస్తున్నారు కదా, ఇంకా చాలా మంది అయితే వచ్చారు ఇక్కడ. ఇదైతే ఇంతకుముందు అయితే వేయలేదు, చిన్నపిల్లలు ఆడుకునేది. ఇది నేను మామూలుగా చీమకుర్తి తిరునాళ్ళలో కానీ ఇంకా గుంటి గంగమ్మ తిరునాళ్ళలో కానీ అక్కడైతే చూసాను. నేను పోయేటప్పుడు అయితే వేయలేదు, మరి ఎప్పుడు వేసారో ఏమో. చూడండి ఎంతమంది ఉన్నారు. ఇంకా ఇప్పుడు ఇంకా స్టార్ట్ అవ్వలేదు కాబట్టి చాలా తక్కువ మంది ఉన్నారు. స్టార్ట్ అయితే ఇంకా చాలా మంది అయితే వస్తున్నారు. ఇంకా బల్బులు అవి కూడా ఫిక్స్ చేయాలట్టుంది, ఇంకా కొంచెం ప్రభ అయితే పెండింగ్ ఉన్నట్టుంది. ఇంకా అలా ఇంకొక ఇద్దరు అయితే వచ్చారు. ఇంకా ప్రజెంట్ ఆల్మోస్ట్ 10 అయితే అవుతుంది. వాళ్ళు వచ్చి ఇంకా అలా కూర్చొని ఇంకా వాళ్ళు కూడా ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నారు. కనపడుతున్నారు కదా స్ట్రైట్గా ఇద్దరు. ఇంకా మనకు తెలిసిందే కదా ఇంకా పిల్లలు అంటే ఇంకా బెల్లం చుట్టూ ఈకలు ముసిరినట్టు. చూడండి ఇద్దరు అమ్మాయిల చుట్టూ ఎలా ముసిరారు. ఇంకా వాళ్ళు చేసేది లేదు ఏం లేదు, ఊరస వస్తా ఉండడం ఎంగాడ. ఇంకా చూస్తున్నారు కదా వీళ్ళే అనమాట ఇంకా డ్యాన్స్ చేసేవాళ్ళు. చూడండి ఇప్పుడు చూస్తేనేమో ఎట్లా ఉన్నారు, ఒక్కసారి ఇంకా ప్రభ చూస్తే ఎలా ఉంటారో చూడండి. ఇదైతే రియల్. ఇంకా ప్రభ లైటింగ్స్ గిటింగ్స్ ఇంకా మొత్తం అయితే ఉంటాయి కదా. చూడండి అప్పటికి ఇప్పటికి మొత్తం డిఫరెన్స్ ఎలా ఉంటుందో. వీళ్ళు కాకుండా కూడా ఇంకా అయితే కొంతమంది అయితే రావాలి, ఇంకా రాలేదు. ఇప్పటికే ఆల్మోస్ట్ 10 అయితే అవుతుంది. పక్క ఊర్ల నుంచి ఆ ఊర్ల నుంచి క్యాన్వాస్ చేశారు కదా, ఇంకా చాలా మంది అయితే వచ్చారు. చూడండి ఇప్పుడు ఎంతమంది జనాలు వచ్చారు.
చూడండి
మొత్తానికి స్టార్ట్ అయితే చేశారు. ఇంకా డ్యాన్స్లు అయితే వేస్తున్నారు.
ఆరు.
సారీ, స్టేజ్ మీద డ్యాన్స్ చేస్తే మ్యూజిక్ అయితే నేను పెట్టను, ఎందుకంటే నాకు కోఆపరేట్ అయితే వస్తుంది. ఏమనుకోకండి, ప్లీజ్ అండర్స్టాండ్ my situation.
ఇంకా ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇంకా మా అక్క, నేను, మా బావ అయితే వచ్చేసాము. వాళ్ళతో అయితే ఇంటికి అయితే వెళ్తున్నాను. ఈ ప్రభల మీద డ్యాన్స్ చేసే ఇంకా అట్లా నాకైతే పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. ఏదో వీడియో కోసం అయితే నేనైతే వచ్చాను. అమ్మాయిలు కూడా అంతకేం బాగలేరు, ఎవరో ఒకరు ఇద్దరు బాగున్నారు న్యాచురల్ గా అంతే.
అమ్మాయిలు
మొత్తానికైతే 1 అవర్ అలా ఇంకా చూసి అయితే వచ్చేసాను. ఇంకైతే పాలిటిక్స్ గురించి స్పీచ్ అయితే ఇస్తున్నారు. అలా ఐస్ క్రీమ్ తిని అయితే ఇంకా వెళ్తున్నాను. చూడండి జనాలు అయితే భయంకరంగా అయితే వచ్చారు. మొదలే రోడ్డు అయితే చాలా అంటే చాలా చిన్నది. ఇంకా అట్లాంటిది ఇంకా రోడ్డు మీద అన్ని పార్కింగ్ అంతా పెట్టారన్నమాట. ఫుల్ ట్రాఫిక్ అయితే అయింది. ఒరే స్వామి, ఇంక ఇక్కడి నుంచి నేను ఆ చివరకు పోయేసరికి ఇంకా దాదాపు అరగంట అయితే పట్టిందనమాట. అంత ట్రాఫిక్ అయితే ఉంది. ఇంకా ఒకరు ముందుకు వెళ్ళాలంటే ఒకరు ఇంకా వెనక్కి అయితే వెళ్ళాలి, అట్లా ఉంది పరిస్థితి అయితే. చూడండి మీరే ఎలా ఉందో. ఇక్కడ బండ్లు ఎదురుగా వస్తేనే అంతంత మాత్రం ఉంది. ఇంకా మధ్య మధ్యలో అయితే కార్లో కూడా పార్కింగ్ చేశారు ఇంకా రోడ్డు పక్కన. ఇంకా అలా ఉండేసరికి ఇంకా ఫుల్ ట్రాఫిక్ అయితే అయిపోయింది. చాలా కష్టం మీద అయితే ఇంకా వెళ్తా అయితే ఉన్నాము. ముందు షార్ట్ వీడియోలో చెప్పాను, రేపు మా thirunala ఉంది అందరు రానండి. మన సబ్స్క్రైబర్లే వచ్చినట్టున్నారు మొత్తం.
జనాలు అయితే మటుకు భయంకరంగా అయితే వచ్చారు. ఇంకా ఫుల్ అంటే ఫుల్ ట్రాఫిక్. ఇక్కడ ట్రాఫిక్ పోలీసులు అలాంటి వాళ్ళు కూడా ఎవరు ఉండరు. ఎందుకంటే ఇది ఊరికి 2 కిలోమీటర్స్ దూరంలో ఉంది కాబట్టి ఇంకా అసలుకి ఫుల్ ట్రాఫిక్ అనమాట. ఎలాగోలా మొత్తానికి బయటకి అయితే వచ్చేసాము. ఇప్పుడైతే కొంచెం పర్లేదు. ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే. వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.